Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ప్రపంచంలో ముఖ్య నాయకులందరూ, పెద్ద ప్రపంచ అధినేతలు కూడా నరేంద్ర మోడీ గారి వైపు చూడటం, ఒక భారతదేశం ఇంతకుముందు లెక్క భారతదేశం కాదు, అభివృద్ధి చెందుతున్న దేశం, వికసిత భారత్గా రెండు వేల నలభై ఏడులో రూపుదిద్దుకునే భారతదేశం, అదేవిధంగా Atmanirbhar Bharat కొరకు పనిచేసే భారతదేశం, సెల్ఫ్ రిలయంట్ ఒక ఆర్థిక శక్తిగా రూపొందే కార్యక్రమంలో అటు కశ్మీరు ఎప్పుడూ రావణ కాష్టంగా వెలిగే జమ్మూ కాశ్మీర్ని శాంతి ఇక్కడ అక్కడ అడపాదడపా కార్యక్రమ కార్యక్రమ ఈ యొక్క తీవ్రవాదుల వ్యవహారం జరుగుతున్నా నైంటీ పర్సెంట్ పైన శాంతిని నెలకొల్పి, ఏ రాహుల్ గాంధీ అయితే భారత్ జోడో యాత్రను ఆయన భారత్ తోడో యాత్ర చేసిండో తెలియదు, అదే శ్రీనగర్లో జాతీయ పతాకాన్ని స్వేచ్ఛగా ఎగరేసే పరిస్థితి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కల్పించారు. అలాంటి పరిస్థితి జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి పదం వైపు పోతున్న సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయి. ఇటు తమిళనాడులో కూడా మరి పొద్దున్న లేస్తే కూడా ఏది పడితే అది సనాతన ధర్మం మీద దాడి, అక్కడే దరిదాపు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల కోట్లు తమిళనాడు సమగ్రాభివృద్ధికి, అది రోడ్లు కావచ్చు, రైల్వేలు కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, కానీ అన్నీగా చేసి ఇటు తెలంగాణకి దరిదాపు ఏడు లక్షల కోట్ల పైన కేంద్ర సహాయం, ఆంధ్రాకి ఏ రాష్ట్రం మీద కూడా వివక్ష చూపించకుండా చేసుకుంటూ పోతున్నా మరి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే మూలమంత్రంతో పనిచేస్తున్న ప్రధానమంత్రి గారిని చూసి ఇవాళ ప్రపంచంలో ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకి కళ్ళుండి కూడా చూడలేరు, చెవులుండి వినలేరు. కానీ ప్రపంచ దేశాల్లో అక్కడ యువతరం, అక్కడ వ్యాపారస్తులు, అక్కడ అనేక వర్గాల వారు, మన యొక్క IT నిపుణులు పెద్ద ఎత్తున ర్యాలీలు తీస్తున్నారు. ఏ బా అబ్కీ బార్ చార్ సో పార్ అని, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని మొత్తం భారతదేశం కాదు ప్రపంచ దేశాల్లో వివిధ దేశాల్లో మోడీ గారి పేరు మారిమోగిపోతుంటే ఇది చూసి ఓరవలేక బై హుక్ ఆర్ క్రుక్ అన్నట్టు ఏదైనా సరే దిగజారి ఒక నేరేటివ్స్, ఫేక్ నేరేటివ్స్ క్రియేట్ చేసి భారతదేశ ప్రతిష్టని కూడా దిగజారుస్తూ వాళ్ళ తప్పుడు రాజకీయాలకి, ఓటు బ్యాంక్ రాజకీయాలకి, కుటుంబ రాజకీయాలకి, స్వార్థ రాజకీయాలకి, మరి ప్రభుత్వ ఖజానాల్ని వాళ్ళ వ్యక్తిగత రాజకీయాలకి తాకట్టు పెట్టి ఖాళీ చేసే పనులకి, ఈ కార్యక్రమాలకి ఇండియా అలయన్సెస్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ దానికి మూల కారణం. ఈ రకంగా ఢిల్లీ ముఖ్యమంత్రి బెయిల్ మీద వచ్చిండు కేజ్రీవాల్. ఆనాడు అన్నా హజారే గారి ఒక ఒక సంఘ సేవకుడు చెవిలో పువ్వులు పెట్టి ఆయన ఏదో దేశం కొరకు వచ్చినట్టు, ప్రజల కొరకు వచ్చినట్టు బిల్డప్ ఇచ్చి ఒక్కోటి ఒక్కోటి వెలుగులోకి వస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఆయన పిఏ చెప్పే సమాచారం, మరి ఆ స్వాతి మలివాల్ గారి మీద జరిగిన దాడి అమానుష, మరి అందరూ కూడా మానవత్వం మరి ఉన్న మీద దాడిగా దాన్ని పరిగణిస్తున్నటువంటి ఈ తరుణంలో అటు కేజీరా కేజ్రీవాల్ గారు చేసే మరి ఆయన ఉచిత ప్రసంగాలు, ఆయన యొక్క చిలక పలుకులు ఎవడు నమ్మే పరిస్థితి లేదు. కరప్షన్ కేర్ ఆఫ్ కేజ్రీవాల్. ఆ రకంగా అందరూ కూడా ఈ కరప్షన్ కూటమి అంతా, ఈ నీతి లేని కూటమి, అవినీతి కూటమి, స్వార్థ కూటమి అన్నీ కలిపి ఇండియా అలయన్సెస్గా మారితే దానికి ఆయన ఎవరో ఒక ఆయన జైరామ్ రమేష్ అని ఆయన జై రావణ్ రమేష్, ఆయన జై రామ్ కాదు, రామ్ పదం కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడి ఈరోజు భారతీయ జనతా పార్టీ పైన నరేంద్ర మోడీ గారి పైన మాట్లాడుతున్నాడు. రాహుల్ గాంధీ గారు కూడా ఇక అలాగూ రాదు పవర్ అని చెప్పి దిగజారిపోయి మాట్లాడుతున్నారు. అటు ప్రియాంక గాంధీ గారు వీళ్ళందరూ కూడా. కానీ మరి రాజ్యాంగాన్ని భారత జనతా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే రాజ్యాంగం మారిపోద్దనో లేకపోతే రిజర్వేషన్లు ఎత్తేస్తారనో ఒక ఎమోషనల్గా ఒక దేశద్రోహానికి పాల్పడుతున్న దేశంలో ఒక రకంగా సామరస్యానికి ఇబ్బంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.